అందరికీ welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్, మీ అందరం అయితే చాలా బాగున్నా, మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని అయితే మన vlog వచ్చేసి ఇంకా నేనైతే తమిళ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, సర్వపిండి అయితే పెడుతున్నా నా style లో. సో తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నా సర్వపిండి చేయడానికి. ఇక్కడనైతే ఇంకా ఉల్లిపాయ, ఎల్లిపాయ, ఇక్కడ కొన్ని పల్లీలు అన్నీ అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. సో వీడియోని అయితే ఎండ్ వరకు చూడరి, నచ్చితే లైక్ చేయరి, ఓకేనా ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఎట్లయినా కామెంట్ చేయరి.
ఓకేనా, బాయ్.
ఇప్పుడైతే ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఇంకా ఈ పిండి అయితే ఎప్పుడో సంక్రాంతి అప్పుడు పట్టించిన పిండి కొంచెం అయితే ఉంచిన, పిల్లలకి ఎప్పుడన్నా స్నాక్స్ చేయొచ్చు బియ్యం పిండితోని అని చెప్పేసి. ఏ పిండి అయినా సరే మనం బయట షాప్లో కొనుక్కొచ్చుకుంటే దొరుకుతుంది, కానీ ఇది మాత్రం మనము ఇంకా పట్టించుకురావాలి, బియ్యం చేయాలి, ఇంకా అదో పెద్ద తలనొప్పి. ఇక అదంతా ఎందుకులే, ఇంట్లో ఆల్రెడీ కొంచెం ఉన్నా కానీ ఇంకెప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఉంచుకుంటా. అంటే ఎక్కువ రోజులైతే ఏం ఉంచుకోను, తక్కువ ఒక 15 డేస్లో అట్లా ఆ లోపే ఇంకా ఏదైనా సరే చేసేస్తా, పిండి అయితే వేస్ట్ చేయ అట్లా. ఇంకా ఈ పిండి గురించి అయితే ఖాళీగా ఉన్నప్పుడల్లా ఆలోచిస్తా అసలు ఏం చేయాలి ఏం చేయాలని. మొన్న ఒక vlog పెట్టినా కదా, ఇప్పుడు పిండి పోసిన ఫ్లాప్ అయిపోయింది అని చెప్పి, సో అది దీంతోనే కొంచెం ట్రై చేసిన. ఇంకా ఇప్పుడు సర్వపిండి ఇదైతే ఇంకా సూపర్ ఉంటుంది. మన తెలంగాణలో స్పెషల్ అంటే ఇంకా సర్వపిండి అనుకోరి, పల్లెటూళ్ళలో ఎక్కువ చేసుకుంటారు. మా అమ్మనైతే చిన్నప్పుడు మీ స్కూల్కి వచ్చేసరికి అయితే ఇంకా ఇదే వేసేది. మేమైతే గిన్నె పిండి అంటాం, సర్వపిండి అంటాం. ఇంకా మీ సైడ్ ఏమంటారు ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. ఎందుకంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క తీరు అంటారు కదా అట్లా. ఇంకా నేనేమనుకున్నా అంటే వీడియో మంచిగా తీయాలి అనుకున్నా. ఇంకో మా పిల్లల్ని తీయమని అంటే సగం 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 తీసేసరికి వాళ్ళ ఎడిటింగ్ పోగా సగం వీడియో మిగిలింది. గట్ల ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళతో ఎట్లా అయితే అట్లా లేదని చెప్పేసి ఇంకా నేనే తీసుకుంటా, ఇటు వీడియో షూట్ చేసుకుంటా, ఇటు పిండి అయితే కలుపుకుంటున్నా. ట్రైప్యాడ్ లేకనైతే ఇంకా వీడియోస్కి చాలా కష్టం అయిపోతుంది. ఇంకా ముందే నేను ఏదైనా సరే చేసేటప్పుడు ఇంకా ఫస్టే అన్ని దగ్గర పెట్టుకొని ప్రిపరేషన్ చేసుకొని తర్వాతనే నేను గ్యాస్ కాడికి అయితే పోతా. ఎందుకంటే మా పిల్లలైతే అసలు ఇంకా ఏం కూడా చేయనీయరు. నేను ఇక్కడ ఈ పిండి కలుపుతూ ఉంటే వాళ్ళు వెనకాల ఎంత అంగడి చేసిరో తెలియదు. నిజంగా చిన్నపిల్లల్ని పట్టుకొని ఏమన్నా చెయ్యాలంటే మస్తు కష్టము. తినాలనిపిస్తుంది, అయ్యో పిల్లలకి ఏమన్నా చెయ్యాలి అని అనిపిస్తుంది. కానీ చేసేటప్పుడు ఇంకా వాళ్ళని పట్టుకోవడానికి ఎవరు లేక ఇంకా కిచెన్లో నా పని మీద నేనుంటే వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటారు. అటు వాళ్ళని చూసుకోవాలి, ఇటు ఈ పని చూసుకోవాలి అంటే ఇంకా నాకైతే ఒక్కోసారి ఇక ఎందుకులే అన్నట్టే ఇంకా వదిలేస్తా. కానీ ఇంకా తప్పదు కదా, ఇంకా పిల్లలంటే అల్లరి ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వాళ్ళని చూసుకుంటానైతే చేస్తున్నా. అసలు చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ నేనైతే ఎన్ని రోజులవుతుందో చెయ్యక. అస్సలు చెప్పాలంటే మా అమ్మనే చేసేది, నేనైతే నా ఓన్గా నేను చేసుడైతే దీంతో సెకండ్ టైము. నేనైతే ఏ పనైనా సరే ఇంకా అది రాకపోయినా చేస్తా ఖచ్చితంగా, ఎందుకంటే అది ఫ్లాప్ అయితే ఫ్లాప్ అయితే, సక్సెస్ అయితే సక్సెస్ అవుతుంది, కానీ చెయ్యాలి అని ఇంకా అమ్మ చేసేటప్పుడు అయితే చూసేదాన్ని. ఇంకా అందుకోసమే ఇంకా నా సొంతంగా నేను పెట్టడం అయితే ఇంక ఇదే సెకండ్ సారి అన్నట్టు. సో మీకు కూడా ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా ఫ్రెండ్స్ మీ లైఫ్లో కూడా చెప్పుర్రి. మీరు అనుకుంటారు కావచ్చు అక్కకి ఈ వరకు వచ్చు కావచ్చు అని, నాకైతే రాదు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా, నాకు రాకపోతే రాదని చెప్తా, అత్తే అత్తదని చెప్తా. దీంతో సెకండ్ టైము ఒక మా పెద్దోడు చిన్నగా ఉన్నప్పుడు 4 years back చేసిందంటే మళ్ళీ ఈరోజు అట్లా ఉంటుంది అన్నట్టు ఇంక మనం చేసే పని. ఇంకా ఈ గిన్నె గురించి చెప్పాలంటే ఇది మా మ్యారేజ్ అప్పుడు సర్వపిండి గిన్నె. సో సర్వపిండి కోసమే తీసుకున్నారు ఈ గిన్నె స్పెషల్గా. కానీ నేనైతే అసలు దీన్ని ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు, ఫస్ట్ టైం ఇప్పుడు యూజ్ చేస్తున్నా. దానికి తగ్గ వస్తువు ఇంకా ఈరోజు దానికి పనిచేసింది అనుకోర్రి. ఎప్పుడైనా కర్రీ వండేదాన్ని కానీ ఇంకా ఫస్ట్ టైం దానికి యూజ్ చేస్తున్నా. ఇంక ఇక్కడనైతే పల్లికాయలు ఎంచుతున్నా. ఇంకా పిల్లలకు అదేందో ఫ్రెండ్స్, ఉన్నప్పుడే అన్ని రకాలు ఉంటాయి, లేనప్పుడైతే అసలు ఏం కూడా ఉండదు, అట్లా ఉంటుంది అన్నట్టు. ఈరోజే పల్లికాయలు, ఈరోజే ఇది అన్నీ ఈరోజే. లేనినాడు ఏది ఉండదు కానీ ఉన్ననాడు మాత్రం అన్నీ ఉంటాయి అంటారు కదా సామెత, తిన్ననాడే అంటే అన్నీ ఉన్ననాడేమో కడుపు నిండా తినబుద్ధి కాదు, ఏది లేదు నిజమో అయ్యో కొంచెం ఉన్నా చాలు అని అనిపిస్తుంది కదా. సేమ్ అట్లనే అయింది అన్నట్టు ఇక మా పరిస్థితి. ఇక సమ్మర్ వచ్చేసింది కాబట్టి పల్లికాయల సీజన్ కూడా స్టార్ట్ అయిపోయినట్టు అన్నట్టు కదా. ఇంకా మొన్ననైతే ఇంకా మా అక్క వాళ్ళు అయితే పంపిరు అన్నట్టు ఈ పల్లికాయలు. సో ఇంకా వీటినైతే వేయించుకొని తినడము ఇష్టము నాకు చిన్నప్పటి నుంచి. కానీ ఇంకా మా ఇంట్లో వాళ్ళు అయితే ఉడకబెట్టమని చెప్తారు, ఉడకబెట్టి సాల్ట్ వేసుకొని తింటే మస్తు ఉంటాయి కదా. మా వాళ్ళకి అట్లా ఇష్టం, నాకు ఇట్లా ఇష్టం. కానీ ఇంకా ఫస్ట్ అయితే నాకు నచ్చినట్టే చేసుకుంటా, తర్వాత వాళ్ళకి నచ్చింది చేయడానికి ట్రై చేస్తా అన్నట్టు.
ఇంత మాడినాయి.
ఇంకో ఏమైందంటే ఇవాళ ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. పల్లికాయలు ఆడ పెట్టిన ఇంకా రేపు పనికి రమ్మని చెప్పారు. సో వాళ్ళు వచ్చిరని చెప్పి నేను బయట ముచ్చట పెట్టుకుంటా ఏరినా, వచ్చేసరికి మొత్తం మాడిపోయినాయి. ఈడ ఆడనే ఉండి మరి మమ్మీ మాడిపోతున్నాయి అని చెప్పొద్దా, చెప్పలేడు. ఇంకా ఇప్పుడేమో మొత్తం మాడిపోయినాయి మమ్మీ, మొత్తం మాడిపోయినాయి మమ్మీ అంటాడు. ఎప్పుడో ఒకసారి ఏదైనా చేస్తానా, ఇగో గిట్లుంటుంది ఇక మా పిల్లలతో. మీ పిల్లలు కూడా గిట్లనే అవుతుంది చెప్పు.
ఇట్లా నడవాలి.
అది ఇంకా ఉడకబెడదాం అనుకున్నా కానీ ఇంకా ఉడకబెట్టలే. ఇంకా మా వాళ్ళు మొత్తం అంగడి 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 చేసుకుంటారు.
మారిపోయింది.
మాడిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయరండి.
వీడియో నచ్చితే
సో అట్లుంటుంది అన్నట్టు మన పని. ఇంకా వచ్చేసరికి అయితే ఇగో ఇది కూడా మాడిపోయింది ఫ్రెండ్స్. అక్కడ పల్లికాయలు మాడిపోయినాయి, ఇక్కడ ఈ సర్వపిండి. అక్కడ పల్లికాయ మ్యాటర్ మాట్లాడేసరికి ఇక్కడ ఇది మాడిపోయింది. అయ్యో మాడివాసన వస్తుందని తొందర తొందర కిచెన్లో కురక చూసేసరికి గిట్ల అయిపోయింది అన్నట్టు దీని పరిస్థితి. కానీ ఇట్లానే ఉండాలి, సర్వపిండి బాగుంటుంది. సో ఈ హోల్స్ ఎందుకంటే ఈ హోల్స్లా నూనె పోస్తే మనం లోపల మంచిగా కాలుతుంది అన్నట్టు. ఇది ఎట్లా అనంటే మంచిగా కర్ర కర్ర అనాలి. సో తింటే అట్లా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, మెత్తగా ఉంటే అంత మంచిగా ఉండదు. నాకైతే ఇట్లనే ఇష్టము. సో బగ్గ కాలితేనే తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది. ఇంకా కొంచెం అది కొంచెమే పిండి కాబట్టి ఒక 2 ఆయిల్ అయింది, అంత ఎక్కువ కాలేదు. ఇంకా సెకండ్ది పెట్టేటప్పుడు అయితే అది కాలుతుంది కదా గంజు, ఇంకా నాకేమో భయం అవుడు. ఇంకా వీడియో మా పెద్దోని వీడియో తీయరా అని అంటే ఆడు ఫోన్ని 4 అంకలు చేసి 40 ముక్కలు చేసినట్టు చేసిండు, గట్ల అయింది. ఇంకా ఇది కూడా పెట్టేసిన. ఇందులోనైతే నేను ఏమేమి వేసిన అని చెప్పలే కదా, పల్లీలు అయితే ఫస్ట్ టైం వేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరన్నా చేయంగా చూస్తా కదా, పల్లీలు వేయంగా చూసేదాన్ని. మా అమ్మ వేసేది కాదు, కానీ నేనే వేసిన. సో టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం, ఒకసారి ట్రై చేద్దామని. బాగా నువ్వులు, కారం, ఉప్పు, ఎల్లిపాయ, ఉల్లిపాయ ఇవైతే మెయిన్. ఇంకా అవైతే దంచి వేయాలి. ఇంకా ఇందులోకి మిస్ అయిన ఏంటంటే కరివేపాకు, ఇంకా వెల్లాకు, ఉల్లాకు ఇవన్నీ ఉంటే ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. కానీ ఇంకా మా దగ్గరనైతే అవేవి లేవు కాబట్టి ఉన్న వీటితోనే సరిపెట్టుకున్నా. ఇంకా అవన్నీ కావాలంటే కష్టం కదా, దొరకాయి కదా ఊకే, అందుకోసమే. ఇది వచ్చేసి సెకండ్ అన్నట్టు. ఇది కొంచెం మెత్త మెత్తగా అయినట్టే కొడుతుంది. ఇంకా ఇప్పుడు తీస్తే మంచిది కాదని చెప్పి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ ట్రై చేసిన అన్నట్టు. గట్లా ఒకటి సక్సెస్ అయితే ఒకటి ఫ్లాప్ అవుతుంది.
ఎక్కి కూసురు. అరే ఎట్లుందా ఇది? అయ్యేదాకా ఏడ ఆగుతున్నారు, ఇంకా అయితేనే లేదు. మావాడైతే ఆగమాగం చేస్తుండు, ఆడైతే గ్యాస్ ఎక్కుతుండు. ఇక అల్లా మహా అద్భుతాలు చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఇల్లంతా ఎట్లా అంగడి చేసిర్రు, మంచిగా ఉందా? ఇంకా దీని మీదనైతే ఇంకొకటి చిన్నది చిన్నది పెట్టేసిన. పిండి అయితే ఎక్కువ కాదు కదా, కొంచెమే కాబట్టి ఇంకా ఒక 2 అయితే చేసిన ఫ్రెండ్స్. ఒక్కట ఫైనల్గానైతే ఇంకా మంచిగానే వచ్చినాయి, టేస్ట్ అయితే బాగున్నాయి.
ఇంకా మా పిల్లలకైతే ఇంకా మస్తు నచ్చిందట, ఇంకా వాళ్ళైతే ఇష్టంగా తిన్నారు. వాళ్ళు కడుపు నిండి తింటేనే కదా మనకు కూడా కడుపు నిండినట్టు ఉంటుంది. సో నేను కూడా తిన్నా, సగం చేసుకుంటా, ఇంకా టైంపాస్కి అట్లా తినుకుంటా చేసిన అన్నట్టు. ఇంకా ఫైనల్గా ఇంకా ఈరోజు vlog అయితే ఇట్లా గడిచింది ఫ్రెండ్స్. ఏదో అనుకుంటే ఏదో జరిగిపోయింది. సో మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకూరి. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అడగడమే మర్చిపోయినా, సర్వపిండి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయరు, ఓకేనా. Thank you for watching, bye bye. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.